Welcome to Vinnu Media. Video చూసే ముందు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం DECEMBER నుండి జరిగేది ఇదే. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు ఎన్నో వింత సంఘటనలు జరిగాయి. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏ నెలలో ఏం జరుగుతుంది అనే పూర్తి విషయాలు చాలా వివరంగా చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం DECEMBER నుండి జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఖచ్చితంగా జరిగాయి. ఈ DECEMBER నుండి ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీరు ఏ సంవత్సరంలో జన్మించారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 2025లో విపరీతమైన వర్షాలు పడతాయని ఆయన ముందే చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే చాలా వర్షాలు పడ్డాయి. ఎంతో పంట నష్టం జరుగుతుంది. అలాగే 2026లో విపరీతమైన చలి ఉంటుందట. అలాగే ఈ సంవత్సరంలో తట్టుకోలేనంత ఎండలు ఉంటాయి. దానివల్ల కొంతమంది చనిపోతారట. స్త్రీ పురుషుల్లో కామకోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీ పురుషులు కట్టుబట్టలు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారట. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరుగుతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుందట. స్త్రీలు మందు, సిగరెట్ తాగడం లాంటివి ఎక్కువ పెరుగుతాయి. అలాగే స్త్రీలపై అత్యాచారాలు విపరీతంగా పెరుగుతాయని ఆయన చెప్పారు. తులం బంగారం 1,00,000 రూపాయలు దాటుతుంది. రోజు రోజుకి బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. ఆయన చెప్పిన విధంగానే తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా దొరకదట. బంగారం కోసం ఒకరినొకరు చంపుకుంటారు. ఈ 2026లో కరోనా లాంటి కొత్త రోగం వస్తుందట. అది తాకిన వారు శరీరం పైన బొబ్బలు లేచి మరణిస్తారు. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుందట. అది చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. 2060 నాటికి సగం జనాభా తగ్గిపోతుందట. అలాగే తిరుపతికి వెళ్ళే దారులు అన్నీ మూసుకుపోతాయి. తిరుమల సంపదను 6 మంది దొంగలు దోచుకుంటారట. దానివల్ల వెంకటేశ్వరుడి కుడి భుజం కదులుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడతాడట. రాబోయే రోజుల్లో కొన్ని ఆలయాలకు పూజలు లేక మూతపడతాయి. అలాగే ప్రజల్లో భక్తి తగ్గిపోతుందట. దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. వావి వరసలు లేక విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. రాబోయే రోజుల్లో విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయట.
తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకదు. దానివల్ల కొంతమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా పెరుగుతాయి. తనకు ఇష్టమైన వారిని వశపరుచుకుంటారట. దానివల్ల ఎంతోమంది చనిపోతారని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో స్త్రీలు పెళ్లి కాకముందే గర్భవతులు అవుతారట. పుణ్యాత్ములు తగ్గిపోతారు, పాపాత్ములు ఎక్కువగా పెరుగుతారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారట. అన్ని రకాల పండ్లు, కూరగాయలు రసాయనాలతో కల్తీ అవుతాయి. అన్ని వస్తువుల్లోనూ విపరీతమైన కల్తీ జరుగుతుంది. అలాగే విపరీతమైన ధరలు పెరుగుతాయి. నీచుల ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. మంచివార్ల ఇల్లు పేదరికంతో నిండిపోతుందట. ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు అలాగే జరుగుతుంది. మంచివారి మాటలు ఎవ్వరు నమ్మరు, చెడ్డవారి మాటలు అందరూ నమ్ముతారు. ఈ రోజుల్లో మంచివారికి న్యాయం లేదు, చెడ్డవారికే న్యాయం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి. ఒకరినొకరు కొట్టుకుంటారు. మతం, కులం అనే భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. డబ్బు ఉన్న వారికే విలువ ఉంటుంది. నోటి మాటలకు విలువ లేకుండా పోతుంది. కలియుగం 50 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. 15 రోజులు చుక్క నీరు కూడా దొరకదు. 16వ రోజున పెద్ద వరదలు వస్తాయట. అలాగే రాబోయే రోజుల్లో గుండె జబ్బులు చాలామంది చనిపోతారట. తెల్ల కాకులు వచ్చి ఊరు చివరన ఏడ్చి మరణిస్తాయి. అది చూసిన వారు పిచ్చివారు అవుతారు. వారికి మాటలు రావట. వేప చెట్టుకి మామిడికాయలు కాస్తాయి. చింత చెట్టుకి మల్లె పువ్వులు పూస్తాయి. పంది కడుపులో ఏనుగు పుడుతుంది. మేక కడుపులో పంది పుడుతుంది. సముద్రంలో ఉన్న ప్రాణాలన్నీ బయటకు వచ్చి చచ్చిపోతాయట. ఆ రోజు ఒక్కసారిగా విధ్వంసం ఏర్పడుతుంది. ప్రజల్లో భయం, ఆందోళన పెరుగుతుంది. దానివల్ల భూకంపం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలు అతి తిండి, అతి నిద్ర వల్ల అనేక రోగాలతో బాధపడతారట. దొంగ స్వాములు ఎక్కువగా అవుతారు. ప్రజల్లో ధనం దోచుకుంటారట. ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. చాలామంది కామానికి బానిస అయిపోతారట. రాబోయే రోజుల్లో అమెరికాలో పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతోమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపై ఎక్కువగా పడుతుంది. దానివల్ల చాలామంది మరణిస్తారు.
భూమి లోపల నుండి విచిత్రమైన జీవులు బయటికి వస్తాయి. ఆకాశంలో విచిత్రమైన కొన్ని నక్షత్రాలు ఏర్పడతాయి. అవి రంగు రంగు కాంతులతో మెరుస్తాయి. అప్పుడే ఈ వింత సంఘటనలన్నీ జరుగుతాయి. రాబోయే రోజుల్లో అమావాస్య రోజు నిండు చందమామ కనిపిస్తుందట. ప్రతి ఊరి చివర గ్రద్దలు గుంపుగా చేరి ఏడుస్తాయి. దాన్ని చూసిన వారు రక్తం కక్కుతూ చనిపోతారట. ఆ రోజు విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. రాబోయే రోజుల్లో పెద్ద తుఫాను వస్తుంది. దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది. కంప్యూటర్లు, ఫోన్లు అస్సలు పనిచేయవు. దానివల్ల కొంతమంది ప్రజలు పిచ్చివారవుతారట. అడవిలో ఉన్న జంతువులు ఊరిలోకి వస్తాయి. రోజు రోజుకి ధర్మం నశిస్తుంది. అధర్మమే గెలుస్తుంది. డబ్బు ఉన్నోడిదే రాజ్యం అవుతుంది. రాజకీయాల కోసం ఒకరినొకరు కొట్టుకు చస్తారట. కంచి కామాక్షి కంట్లో నుంచి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. కృష్ణా నదిలో నీళ్లు ఎక్కువగా పెరిగి దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకుతుంది. ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరువాడా తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు చనిపోతారు. 8 సంవత్సరాల పాప గర్భవతి అవుతుందట. పతివ్రతలు పతితులు అవుతారు. ఉత్తర దిక్కున ఒక పల్లెటూరిలో కోడి పిల్లలు మనుషులతో మాట్లాడతాయట. దక్షిణ దిక్కున రామచిలుక మనిషిలాగా మాట్లాడుతుంది. వీటిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారట. రాబోయే రోజుల్లో పౌర్ణమి రోజు ప్రతి ఊరిలో కుక్కలు ఏడుస్తూ చనిపోతాయట. ఆ కుక్కలను చూసిన వారు రక్తం కక్కుతూ అక్కడే చనిపోతారు. ఆ రోజు దేవాలయాల్లో దేవుళ్ళు మాయమైపోతారట. రాబోయే రోజుల్లో కులాలు మతాల మధ్య గొడవలు జరుగుతాయి. మనుషుల కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు కొట్టుకుంటారు. ప్రపంచంలో ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరుగుతాయి. దేవుళ్ళ పేరు మీద ప్రజల దగ్గర ధనం దోచుకుంటారు. రాబోయే రోజుల్లో అఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారు. దానివల్ల చాలామంది ప్రజలు భయపడతారట. అలాగే ఒక అమ్మాయి ఒక్కసారి 5 మంది పిల్లలకు జన్మనిస్తుందట. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇందులో కొన్ని జరిగాయి, కొన్ని జరగబోతున్నాయి. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. భవిష్యత్తు గురించి ఆయన ముందే తెలియజేశారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.